హాయ్ అండి, ఈరోజు అయితే మా ఇంట్లో తోటకూర ఫ్రై చేసాము. ఎలా చేసామో చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే తెచ్చుకున్న తోటకూరను నీట్గా క్లీన్ చేసుకున్నాము. ఒక ఫైవ్ టైమ్స్ అలా క్లీన్ చేశాను అనమాట. ఎందుకంటే మనం కర్రీ ఎంత ఎంత టేస్టీగా వండుకున్నా సరే అందులో మట్టి ఉంటే మాత్రం అస్సలు ఇంకా టేస్ట్ మొత్తం పాడైపోతుంది అనమాట. అందుకని నీట్గా కడిగేసుకున్నాను. ఇంకా కర్రీ తాలింపు కోసం వచ్చేసి ఇదిగోండి, వెల్లుల్లి ఉంటాయి కదా, వెల్లుల్లి గుడ్లు అనమాట. పైన తొక్క నీట్గా తీసేసి, అలాగే పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, పోపులు అనమాట. ఫస్ట్ అయితే కళ్ళ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని వెల్లుల్లి గుడ్లు, ఇంకా పోపులు, పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే తోటకూరతో పాటు ఫ్రై అవుతుంది కాబట్టి మరీ హెవీగా అవసరం లేదు, జస్ట్ మీడియంగా ఫ్రై అయితే చాలు. ఇదిగోండి ఇప్పుడైతే కడిగేసుకుని క్లీన్ చేసుకున్న తోటకూర ముక్కల్ని అయితే వేసేసాను. చూడ్డానికి చాలా ఎక్కువ ఉంది కదా, ఇది ఫైనల్ అయ్యేసరికి అయితే మనకు తెలుసు కదా కొంచెం పచ్చడి ఇలా అవుతుంది. ఇదిగోండి ఇలా అయితే కింద పైన కలిపేసుకున్నాను. ఇందులో సాల్ట్ కానీ పసుపు కానీ కారం కానీ ఏది కూడా వేయలేదు. ఇది మొత్తం బాగా ఫ్రై అయ్యాక ఇది దించే ముందు ఒక కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకుంటే సరిపోతుంది. కారం వేరేగా అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇలా ఆకుకూరలు ఏమైనా ఫ్రై చేసేటప్పుడు కారం వేస్తే టేస్ట్ పోతుంది అనమాట. అందుకని మనకి కావలసిన అన్ని ఎండుమిర్చి అయితే వేసాను. అందుకని మనకు కావాల్సిన ఎండుమిర్చిని వేసేసుకోవాలి. మొత్తం అయితే ఇంకా మూత పెట్టేసి ఉంచాను. కొద్దిసేపటి తర్వాత చూడండి ఎలా అయిందో మొత్తం అనమాట. బాయిల్ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. కాకపోతే కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా ఇంకిపోతే ఇంకా మనకి ఫ్రై అయిపోతుంది. తోటకూర చేద్దామని ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అనుకుని ఆల్రెడీ తెచ్చి దాన్ని ఫైవ్ డేస్ అవుతుందన్నమాట ఫ్రిడ్జ్లో ఉంచాను. ఈరోజు మళ్ళీ చేయడం అయ్యింది. ఈ మధ్యలో రకరకాల కూరలు వచ్చేసి యాడ్ అయిపోయేవి. ఫైనల్గా అయితే నాకు ఇష్టమైన తోటకూర కర్రీ అయితే చేసేసాను. చూడండి ఎలా వచ్చింది, బాగా వచ్చింది కదా. ఇప్పుడు వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్.